డ్యామ్ గేట్లు క్లోజ్ చేసినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పాతాళ గంగ దగ్గర ఈ ట్రిప్ గురించి అడగండి. సిక్స్ ఫిఫ్టీ తీసుకున్నాడు. అక్క మహాదేవి అమ్మవారి టెంపుల్ అని చెప్పితే మీకు రోప్ వే పక్కనే ఆఫీస్ ఒకటి ఉంది. ఆ ఆఫీస్లో ఈ దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం వాళ్ళు ఇస్తారు. ఏమేమి ఉంటాయి, ఏంటి ఏందన్నది మొత్తం కంప్లీట్గా వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ ట్రిప్కి సంబంధించి సిక్స్ ఫిఫ్టీ మనం కట్టినప్పుడు మనల్ని AkkamahadeviTemple అంటే సిక్స్టీన్ కిలోమీటర్స్ అనమాట. కంప్లీట్గా బోట్ వేలో నుంచే వెళ్ళాం మేము. ఈ డ్యామ్ నుంచి లెఫ్ట్కి తీసుకున్నాడు. ఇక ఆ చుట్టుపక్కల ఉన్న మీకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఎలా ఉందంటే, సేమ్ ఇంతే మొత్తం కంప్లీట్గా చివరి దాకా కూడా AkkamahadeviTemple మొత్తం కూడా ఒడ్డునుంటుంది. ఒక కొండకి ఒక ఒడ్డునుంటుంది. శిలాతోరణం అంటే న్యాచురల్గానే కొండ మొత్తం కూడా ఇంటికి తోరణాలు కట్టినట్టుగా కొండ మొత్తం అంతా మరి వరదకు కొట్టుకుపోయిందా లేకపోతే అమ్మవారి వల్ల మహిమ వల్ల అది ఎవరికి అంతుపట్టనది. మీరు చూడాల్సింది మస్ట్ వాచ్ it అనమాట కంప్లీట్గా. డ్యామ్ మొత్తానికి కూడా కంప్లీట్గా వర్షాలు ఈ చుట్టుపక్కల ఉన్న కొండల మీద వర్షం పడి ఆ వర్షం మొత్తం కూడా దీంట్లోకి మట్టితో కలుపుకొని మొత్తం ఈ నది లెక్క ఇదయ్యి డ్యామ్ చివరికి వచ్చి మనకు ఆ డ్యామ్ దగ్గరికి వస్తున్న వాటర్ రిజర్వ్ అనమాట ఇది. చుట్టుపక్కల మొత్తం కొండలు మాత్రం ఒక కాంపౌండ్ వాల్ కట్టినట్టుగా మట్టి మొత్తం కూడా కిందకి వచ్చేసి ఆ ఇటుక ఇటుక పేర్చినట్టుగా న్యాచురల్గా భగవంతుడు కట్టిన సృష్టి లెక్క ఉండిద్ది అనమాట. మీరు ఈ మీకు దైనందిన జీవితంలో బాగా చిరాకులు పరాకులుగా ఉన్నప్పుడు కొంచెం దూరం ఈ పాతాళగంగ దగ్గర ఈ టికెట్ తీసుకుని మీరు వెళ్ళండి. నేను అన్నానని కాదు, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మీకు నెట్వర్క్ కూడా అక్కడ ఏమీ ఉండదు. ఆ నెట్వర్క్ లేకపోవటం అనేది ఇంత మనశ్శాంతినిచ్చిద్దా అనిపించింది మీకు. హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నీ మర్చిపోతారు. ఇంకా చుట్టుపక్కల అదంతా చూసుకుంటా అసలు మీ మైండ్ కూడా అసలు పీస్ఫుల్గా అయిపోయింది అనమాట. అలా ఉంది ట్రిప్పు. ట్రిప్ మాత్రం ఖచ్చితంగా మీకు ఆ పాసిబిలిటీస్ ఉండవు. మ్యాక్సిమం ఆ డ్యామ్ గేట్లు ఓపెన్ చేయటమో వాళ్ళే ట్రిప్ క్యాన్సిల్ చేయటమో జరుగుతుంది. మాకు లక్కీగా అక్కడ ఒక పర్సన్ చెప్పారనమాట, ఇట్లా ఇట్లా డ్యామ్స్ డ్యామ్ గేట్స్ క్లోజ్ చేశారు, మీరు వెళ్ళొచ్చు, ఒకసారి ఉంటే ట్రై చేయండి, మీకు డబ్బులు అనేది మ్యాటర్ కాకపోతే అని చెప్పి చెప్పారు. మేము అక్కడికి వెళ్ళగానే ఆల్మోస్ట్ స్టార్ట్ అవ్వడానికి ఇదే అయింది. మేము మళ్ళీ అంటే మేము స్నానం పాతాళగంగలో స్నానం చేసేసి బట్టలు మార్చుకోవడానికి మళ్ళీ పైకి వెళ్ళి అప్పటి వరకు కూడా వాళ్ళని ఆపాం మేము. అంటే వాళ్ళు కూడా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉన్నారు మా కోసం. దగ్గర దగ్గరలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ట్రిప్ అనేది లేట్గానే స్టార్ట్ చేశారు. మేము సిక్స్ మెంబర్స్ ఉన్నాము. కానీ మీరు మీకు గనక ఈ బాగా మీకు ఏదైనా కానీ ఒక మనశ్శాంతి కావాలి అనుకుంటే మాత్రం ఈ ట్రిప్ మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి మీరు. వాళ్ళ వాళ్ళు బోట్ క్రూ వాళ్ళు కూడా చాలా చాలా ఫ్లెక్సిబుల్ అండి. నీట్గా each and every point explain చేస్తారు.
ఈ మధ్యలో మనం ఉంటాము, చుట్టుపక్కల మొత్తం కూడా మూడు నాలుగు వాతావరణాలు ఉంటాయి. ఒక చోట ఏమో వాన పడినట్టుగా ఉండిద్ది, ఒక చోట ఏమో మేఘాలు మొత్తం కమ్ముకొని ఉండి చీకటిగా ఉండిద్ది, ఒక చోట బాగా ఎర్రగా ఎండలు. మీరు ఖచ్చితంగా చూడాల్సిన ట్రిప్ అండి ఇది మాత్రం. ఎట్టి పరిస్థితుల్లో మీరు చూడండి. మొత్తం కూడా నేను ఇది చేస్తాను, మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను. మీరు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా వాచ్ చేయండి. ఖచ్చితంగా నేను చూసిన ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు రికార్డ్ చేశాను నేను. ఎందుకంటే నేను వెళ్ళే ట్రిప్ మొత్తం వెళ్ళేటప్పుడు అంతా కూడా నేను చూడలేదు, వచ్చేటప్పుడు మాత్రం మొబైల్ నేను పక్కన పెట్టేసి నేను ఎంజాయ్ చేశాను. ఇది మాత్రం మీరు చూడండి. నాకు ఎక్కడ పీక్ అనిపించింది, ఎక్కడ బాగా అనిపించింది అన్నది ప్రతి ఒక్కటి కూడా నేను కెమెరాలో క్యాప్చర్ చేశాను. ఒక్కసారి చూడండి ప్రశాంతంగా. చుట్టుపక్కలంతా చూసుకుంటా మర్చిపోతాం, అంత బాగుంది. ఇదంతా బో బోట్ క్రూ ఇల్లు. ఈ బోట్ క్రూ వాళ్ళు అయితే చాలా బాగా రిసీవ్ చేసుకోవటం కానీ, ఒక ఆయన ఉన్నాడు, ఆయన అయితే అసలు ఆయన ఎక్స్ప్లెనేషన్ అయితే పీక్ అనమాట. అక్కమహాదేవి అమ్మవారు అసలు ఇక్కడికి ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏంటి మొత్తం కథ కథనం అంతా చెప్పారు. ఒక రాజుగారు ఎవరైతే ఉన్నారో కర్ణాటక షెట్టీస్ ఫ్యామిలీకి చెందినవారు అమ్మవారు. కొంచెం అమ్మవారు కొంచెం బ్యూటిఫుల్గా ఉంటారు కాబట్టి అక్కడ రాజు ఎవరో తనని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి చెప్తే అమ్మవారు ఎంత చెప్పినా కానీ లేదు కాదు కాదని అంటే కొన్ని రోజులు టైం తీసుకొని కొన్ని కండిషన్స్ పెట్టి అన్నీ చేసినా సరే అమ్మవారు తనతోటి ఇదిగా లేరని చెప్పేసేసి కోప కోపగించుకున్నప్పుడు అమ్మవారి వ్యవస్థలు అయిపోయి ఈ ఈ శరీరం కోసమే కదా అని చెప్పేసి వ్యవస్థ అవ్వగానే మహాశివుడి యొక్క దీనితోటి అమ్మవారి తల వెంట్రుకలే మొత్తం బాడీ అంతా కూడా వస్త్రధ వస్త్రధారణ లెక్క మొత్తం చుట్టుకుపోయి అప్పుడు అమ్మవారి మహిమ తెలుసుకొని ఆ రాజు ఎవరైతే ఉన్నారో అమ్మవారికి పాదాభివందనం చేసి ఇది చేస్తే అమ్మవారు ఇక్కడికి వచ్చి మొత్తం మన ధ్యానం చేసుకోవడానికి ఈ ఏరియాకి ఇప్పుడు మేము మేము వెళ్తున్న అక్కమహాదేవి టెంపుల్కి అక్కడ వెళ్ళి ప్రశాంతంగా ధ్యానం చేసుకొని మహాశివుడిలో మమేకం అయ్యారు అని చెప్పేసి కథనం ఆయన బోట్లో ఉన్న ఆయన నాకు చెప్పటం, నాకు కాదు అందరికి చెప్పాడులేండి. ఒక్కటని కాదు, ప్రతి ప్లేసు అది లైఫ్లో ఒక స్మూత్నెస్ కావాలి, ప్రశాంతంగా ఉండాలి. ఒక నాలుగు గంటలు ఐదు గంటలు మీ జీవితంలో నుంచి కట్ చేసేసినట్టుండిద్ది. వచ్చాము ఇక్కడికి, వెళ్తా ఉన్నాం.
బోటు చాపిన తర్వాత కొన్ని ప్రికాషన్స్ చెప్పారు, అక్కడికి వెళ్ళకూడదు ఇక్కడికి వెళ్ళకూడదు అని. ఇవన్నీ కాదు కానీ హైలైట్ ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. ఒక అమ్మ ఒక అమ్మ ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకుని ఇక్కడే ఉంటున్నారు ఇరవై రెండు సంవత్సరాల నుంచి. ఒంటరిగా ఎంత ధైర్యం ఉంటే ఒక్క మనిషి సింగిల్ మనిషి ధైర్యం కాదు, నాకు తెలిసిన కాడికి అసలు జీవితం అంటే ఏంటో అర్థమై ఉండాలి. అది పోగొట్టుకోవడానికి ప్రాణం తప్పితే ఇంకేముందలే అనని రియలైజ్ అయిన మనిషికి ఇంకా భయమే ఉండిద్ది. ఆగో అమ్మవారు ఆమె ఒక్కతో ఎలా ఉందో ఏమో తల్లు. శిలాతోరణం అంటే కొండలు ఆర్టి అంటే న్యాచురల్గానే ఇంటికి మనం తోరణాలు ఎలా కడతామో అలా ఈ గుహ లోపలికి వెళ్ళడానికి ముఖద్వారం వల్లే అలా ఉంది. ఒక్కసారి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. అసలు ఆ కొండ కింద నుంచోవాలంటేనే భయం పుట్టిద్ది అసలుకి, అలా ఉండిద్ది. అటుపక్క ఇటుపక్క పిల్లర్లల్లే ఉండి ఒక గట్టి పెద్ద కొండ, ఆ కొండని చూడంగానే ఇట్లాగా పైకి తలెత్తి చూడిస్తే మీకు అర్థమైద్ది. ఒక్కసారి చూడండి, అదిగోండి, అద్దగ్గో the real beauty of nature అండి ఇది మాత్రం నిజంగా. ఆమె నేను చెప్పాను కదా ఒక అమ్మ వచ్చి ఉంటున్నారని. అదిగోండి ఒక పిల్లర్ మీద, ఆ పిల్లర్ మీద అటుపక్క ఇటు ఇటుపక్క పిల్లర్ మీద ఇంకో భీమ్ వేసినట్టుగా ఉంది అది. పోనీ ఎవరన్నా తవ్వారు ఎవరన్నా చేశారని కూడా ఉండటానికి లేదు, అవి న్యాచురల్గా ఉన్నాయి అక్కడ అంతా సహజ సిద్ధంగా ఏర్పడినవి ఇవైతే. అదిగో చూడండి, ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంది. అమ్మవారి విగ్రహం అది. అమ్మవారు ఏ తన జుట్టు మొత్తం కూడా బాడీ అంతా కూడా కవర్ చేసినట్టుగా ఉండిద్ది ఆ ప్రతిమలో కూడా. సేమ్ ఇలాంటిదే, సేమ్ ఈ బొమ్మ లాంటి ప్రతిమే మనకి గర్భగుడిలో డోర్ మీద ఉంటుంది అక్క మహాదేవి అమ్మవారిది. అక్క మహాదేవి అమ్మవారి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ బోట్ ఆయన ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఎక్కడికి అంటే మన శిఖరం పైన ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ శిఖరం పైన ఆఫీసులో మనకి నెక్కంటి నెక్కంటి ఫారెస్ట్ టూర్ ఏదో ఉంది. అక్కడ మళ్ళీ అమ్మవారు ఎవరు, ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఆ ట్రిప్ అయితే ఇంకా కేక. మీకు జంగిల్ రైడు అంటే జంగిల్లో వెళ్ళాలి అని ఏదన్నా మీకు ఫ్యాంటసీస్ ఉంటే ఆ జంగిల్ రైడ్లోనే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. దారిలో నుంచి చిన్న చిన్న కాలువలల్లే వాటర్, ఆ వాటర్లో నుంచి జీప్ వెళ్ళటం అదిరిపోయింది అసలు అదైతే. ఆ ట్రిప్ కూడా ఉంది, ఆ ట్రిప్ కూడా పెడతాను చూడండి. నెక్స్ట్ వీడియోలో ఆ ట్రిప్ కూడా పెడతాను. ఇదిగోండి లోపల ఋషులు మునులు వీళ్ళందరూ కూడా వేరే రూపాల్లో వచ్చి ధ్యానం చేస్తారు. అది గబ్బిలం రూపం అవ్వచ్చు, ఏ రూపమో తెలియదు. ఆయన చెప్పటం, బోట్ ఆయన మాకు చెప్పటం, వచ్చి ఇక్కడ ఇది చేస్తారు. ఇక్కడ మీకు వైబ్రేషన్స్ కూడా చాలా పీక్లో ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ప్రశాంతంగా ఉండి మీరు ఆ దైవం మీదే మనసు లగ్నం చేసుకోండి. లగ్నం చేసుకొని మీరు కొంచెంసేపు మెడిటేషన్ చేసుకోండి, మీకు అర్థమయ్యిద్ది, మీ మనసుకే తెలిసిద్దని చెప్పారు. నేనైతే ట్రై చేశా, బట్ నాకు మాత్రం వచ్చేటప్పుడే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా అక్కడ మెడిటేషన్ చేస్తే తెలిసిందే కదా, అసలు చాలా మనశ్శాంతిగా ఉంది. ఈ డైలీ రొటీన్, ఈ పరిగెత్తడంలో పడి చాలా మిస్ అవుతున్నాం అనిపించింది. కానీ ఇక్కడ మాత్రం ఫుల్ఫిల్ అయ్యిద్ది. మీరు ఖచ్చితంగా, నేను అన్నానని కాదు, ఉంటే ఆ పాతాళ గంగ దగ్గర రోప్ వే పక్కనే ఉండిద్ది. రోప్ వే ఆఫీస్ పక్కనే ఉంటుంది ఆఫీసు, దాంట్లో ఉంటుందన్నమాట. మీరు అడగండి. కానీ అక్క మహాదేవి అమ్మవారి ట్రిప్ మాత్రం వర్త్ వర్మ. ఆరు వందల యాభై రూపాయలు ఎటుపోయినాయో తెలియదులే కానీ బా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. లోపల మాత్రం గబ్బిలాల షిట్లు చాలా, ఓ మీరు ఆ స్మెల్ కూడా తట్టుకోలేరు నాకు తెలిసిన కాడికి. అంత స్మెల్, మొత్తం గబ్బిలాల షిట్లు, దానికి తోడు పైనుంచి వచ్చే వాటరు, ఈ షిట్లు కలిసి అసలు మీరు కాలు పెట్టారంటే జారిపడి చేస్తారు కన్ఫామ్గా. మీరు మనసుని దేవుడి మీద లగ్నం చేసి వేసే ప్రతి కాలు, ప్రతి అడుగు మీరు ఆచితూచి వేయాల్సి వచ్చింది. చుట్టుపక్కల ఉన్న రాళ్ళు మాత్రం తెగినియా మామూలుగా తెగ. మా ఫ్రెండ్కి తెగింది, చాలా గట్టిగా తెగుతున్నాయి అవి, చాలా షార్ప్గా ఉన్నాయి అవి. చూడండి అసలు ఒక్కొక్కళ్ళు కూడా లోపలికి వెళ్ళడానికి శాంతం వంగిపోయి, కంప్లీట్గా వంగిపోయి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు లోపల మన మొత్తం కంప్లీట్గా కూడా చాలా షార్ప్గా ఉన్న రాళ్ళు ఉన్నాయి, చాలా జాగ్రత్త. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. లోపల దక్షిణ పెట్టమని చెప్పారు. మరి ఆ దక్షిణ ఆ వచ్చిన బోట్ ఆయనకా లేకపోతే బయట కూర్చున్న అమ్మవారికా ఆ అమ్మగారికా తెలియదు. దక్షిణ పెట్టమని అంటే నేను అంటే ఆయన చెప్పడం ఏంటంటే లోపలికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ మీరు చెయ్యి కదిల్చలేరు, వెళ్ళటమే సైడ్గా వెళ్ళాలి. అక్కడ నేను వీడియో మొత్తం కంప్లీట్గా తీయలేదు. సైడ్కి వెళ్ళాలి. సైడ్కి వెళ్ళి మళ్ళీ వెనకాల జేబులోనో మళ్ళీ సైడ్ పాకెట్లోనో చెయ్యి పెట్టి తీసేటప్పుడు మోచేతులు అవన్నీ కూడా సైడ్కి గీసేసుకుంటాయి, కట్ అవుతాయి అని చెప్పారని చెప్పి ముందస్తుగానే డబ్బులు తీసుకోమని చెప్పారు. తీసుకొని చేతిలో పెట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వేయండి అని చెప్పారు దక్షిణ. దర్శనం అయిపోయింది. నేనైతే అది రికార్డ్ చేయలేదు దర్శనంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మొబైల్ ఆఫ్ చేసేస్తాను, ఎందుకంటే ఎక్కడ ఏ ప్రదే ఏ స్థల ప్రదేశాన్ని అయినా సరే విశిష్టత పోగొట్టకూడదు, మనం దాన్ని గౌరవించాలి ఖచ్చితంగా అని చెప్పేసి నేను అక్కడ వీడియో తీయలేదు. కానీ స్మెల్ మాత్రం వరస్ట్ స్మెల్, గబ్బిలాలు బాగా చాలా ఉన్నాయి మరి లోపల. అంటే యాక్చువల్గా చెప్పాలంటే అది వాటి ప్లేసు, వాటి ప్లేస్లో మనమే వచ్చి దూరాం. కానీ ఒక పీస్ఫుల్ వైబ్ ఉందన్న, చాలా బాగుంది. అసలు అంత ప్రశాంతంగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ వాళ్ళు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ వేశారు అక్కడ, చాలా బాగుంది. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ దగ్గర కొన్ని ఫొటోస్ అవి ఇవి క్లిక్ చేసుకోవచ్చు. బట్ జాగ్రత్త, ఎవరైనా ఆగేది ఆ మాట దగ్గరే కదా, జాగ్రత్త, ఓవర్గా ఫొటోస్ తీసుకోవద్దు. బాయ్ అన్న, ఉంటాను.